బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ అన్నారు. కామారెడ్డిలో నిర్వహించిన ప్రజా పాలనలో నాలుగు పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇళ్లు ఇస్తున్నామన్నారు. గ్రామంలో నూట డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లు, ఒక వెయ్యి మూడు వందల యాభై నాలుగు ఎకరాలకు రైతు భరోసా, తొంభై ఏడు మందికి కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని షబ్బీర్ అలీ చెప్పుకొచ్చారు.
పండుగ అంటే కులాల వైజ్గా పండుగ చేసుకుంటాం. హిందూ సోదరులు అయితే దసరా చేసుకుంటాం, ముస్లిం సోదరులు అయితే రంజాన్ చేసుకుంటాం, క్రిస్టియన్ సోదరులు ఉంటే క్రిస్మస్ చేసుకుంటాం. కానీ ఇవాళ ఇది ఏం పండుగ అంటే మొత్తం ఊరు ఊరు పండుగ చేసుకునే సమయం ఉంది. ఇవాళ మన ఇప్పుడే మీరు చూసినారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన సందేశం ఏమని ఇచ్చినాడు సందేశం, మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు అది మేము ఏ వాగ్దానాలు చేసినామో మీ యొక్క ఆశీర్వాదంతో మేము ఒకటి ఒకటి ఒకటిగా మా వాగ్దానాలు పూర్తి చేసుకుంటున్నాము. దాని సందర్భంగానే ఈరోజు నాలుగు ముఖ్యమైన వాగ్దానాలు. ఈరోజు ఇవాళ పవిత్రమైన దినం, మనకు రాజ్యాంగ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన దినం, రిపబ్లిక్ డే నాడు మనకు ఆరు గ్యారంటీ స్కీమ్లలో కొత్త ఆరు స్కీమ్లు ప్రారంభం చేస్తున్నాము. మరి నాకు కేవలం పదకొండు గుంటంగా మెసేజ్ వచ్చింది కలెక్టర్ గారి దగ్గర. నేను అప్పుడు సీఎం గారితో పరేడ్ గ్రౌండ్లో ఉన్నాను. సీఎం గారు మేము పక్క పక్కనే కూర్చున్నాము. ఫోన్ వచ్చింది ఇటుకెళ్ళి, సార్ కామారెడ్డికి మీరు రా రమ్మని ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి పేషీ వచ్చింది, ఎక్కడికి పోవాలా అని. నేను ఎక్కడికి వద్దాయా మా గూడెం పెట్టు అన్నా. మీ మీద నాకు ఎంత ప్రేమ ఉన్నది ఒకసారి ఆలోచన చేయండి. నేను గూడెం పెట్టుకున్నా. నేను తలుచుకుంటే మాచారెడ్డి రాజఖాన్పేట ఇంకా ఎక్కడన్నా పెట్టుకోవాలండే, కానీ గూడెం మీద నాకు ఈ రోజు నుంచి కాదు, అప్పుడు అన్నల జమాన్లో కూడా వచ్చిన ధైర్యంగా పొద్దుగాల వచ్చి నేను ఫంక్షన్ చేసి పోంటే రాత్రికి వచ్చి వాళ్ళు పలగొట్టిపోతుండే రాళ్ళన్నీ మీ ఊర్లో. అయినా భయపడ్డానా? మీరు ఏం అడిగినా ఇచ్చిన. ఏ మీ మండల్లో ఎక్కడ లేని అన్ని ఇల్లు ఒక్క వంద ఎనభై రెండు ఇప్పుడే బాలరాజ్ చెప్పిండు, మా గూడెం శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినారు, ఒక్క వంద ఎనభై రెండు ఇల్లు అప్పుడు ఆ జమాలనే ఇచ్చిన నేను. అక్కడ వాళ్ళది వడ్డర్ కాలనీ కూడా ఉంది కదా, వడ్డర్ colony, B C colony, S C colony. ఈరోజు కూడా మీరు అడిగినంత ఎంత ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారో అందరికీ ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ మీ అందరికీ ఇల్లు ఇస్తారని కూడా ఇలా హామీ ఇస్తూ ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మీకు ఇవ్వబోతున్నాము. ఒక్క వంద డెబ్బై ఎనిమిది కొత్త ఇల్లు లేని వాళ్ళకు ఐదు లక్షల చొప్పున, ఒకవేళ దళిత్ ఉంటే ఆరు లక్షలు, మూడు విడతలు, ఒకటి బేస్మెంట్ లెవెల్లో, స్లాబ్ లెవెల్లో, ఫైనల్కి మూడులో ఐదు లక్షల రూపాయలు పూర్తిగా చేస్తాం. గతంలో కూడా మనం చేస్తా అన్నాం, చేసినాం. పది సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చినాక మీరు ఎదురు చూసినారు, ఎప్పుడు ఇల్లు వస్తుంది, ఎప్పుడు Ration Card వస్తుంది, ఎప్పుడు మా బతుకులు మారుతాయి, మా పరిస్థితులు ఏమవుతుంది, ఇంటికి ఒక ఉద్యోగం కూడా లేదు, మా పిల్లల చదువు ఎట్లా అని అన్నీ మీరు ఆలోచనలు ఉండే. కానీ నిజమైన తెలంగాణ అప్పుడు ఇచ్చింది సోనియా గాంధీదే, కానీ అమలు చేయలే, కేసీఆర్ చేతిలో ఉండే. ఇప్పుడు ఇచ్చింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ. ఇప్పుడు నిజమైన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ చేతిలో అధికారం వచ్చింది. మళ్ళా పథకాలు ఇందిరమ్మ మొదలైంది.